అక్క చెల్లెళ్ళు అన్నా తమ్ములని రాఖీలతో రక్ష కలగాలని దీవిస్తే, ఇక ఆడబిడ్డలకి అండగా నేనున్నానంటూ సోదరులు బతుకంతా భరోసానిస్తారు. మరి ఇంతటి అత్యద్భుత వేడుకల్లో కీలకమైన రాఖీల ధరలు రోజు రోజుకి కొండెక్కుతున్నాయి. కానీ నచ్చిన రాఖీ కావాలంటే ఖచ్చితంగా సమయం వెచ్చించాల్సిందే. ఇక ఆడబిడ్డలు మాత్రం తమ సోదరులకి వెలకట్టలేని అనురాగంతో పాటు ఖరీదైన రాఖీ కట్టడానికి ప్రాధాన్యమిచ్చి వాటి కోసం అన్వేషణ చేస్తారు. రెండు మూడు రోజులు కష్టపడి షాపింగ్ కూడా వెళ్తారు. అయితే ఇంతటి వేడుకకి మాత్రం పెద్దపల్లి జిల్లా కేంద్రం వేదికగా మారింది. పది పైసల నుంచి మొదలుకొని రెండు వేల రూపాయల విలువైన రాఖీలు అక్కడ లభ్యమవుతున్నాయి. ఇంతటి వేడుకకి నిలయమైన రంగురంగుల రాఖీలు చూడాలంటే పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వెళ్లాల్సిందే.
మేము ఇక్కడ S R R రాఖీస్కి వచ్చామండి. చాలా బాగుంది స్టాక్ అయితే, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాము మేము. మేము అనుకున్న దానికంటే మించి స్టాక్ ఉంది. రెస్పాన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఈ రకంగా రిసీవింగ్ అండ్ ఎక్స్పోజింగ్ కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత స్టాక్ ఉంటుందని మేము అనుకోలేదు. చాలా బాగుంది. పెద్దపల్లిలో ఫస్ట్ టైం మేము ఇక్కడ షాపింగ్ చేయడం. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అండి. ఇక్కడ మేము థౌజండ్స్ ఆఫ్ వెరైటీ చూసామండి. కాకపోతే ఇక మేము మా రీటైల్ షాప్ కాబట్టి మేము ఒక నైంటీ టు హండ్రెడ్ వెరైటీస్ తీసుకున్నాము. ప్రైజెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ఉన్నాయి అండ్ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఖీల తయారీ కేంద్రం ఏర్పాటు చేయడంతో పట్టణానికి చెందిన మహిళలకి చేతి నిండా పని దొరికింది. మహిళల్ని ఆకర్షించే విధంగా రాఖీలు తయారు చేస్తున్నారు. జిల్లా కేంద్రంలోని S R R తయారీ కేంద్రంలో సుమారు ముప్పై ఐదు వేల రకాల రాఖీలని తయారు చేశారు. ఇక అమ్మడానికి ఒక డిస్ప్లే సెంటర్ని కూడా ఏర్పాటు చేశారు. పెద్దపల్లి జిల్లాతో పాటు పక్క జిల్లాల ప్రజలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వ్యాపారస్తులు కూడా వచ్చి హోల్సేల్గా కొనుగోలు చేసి తీసుకువెళ్తున్నారు.
ఇలా వచ్చినాం. ప్రతిసారి నిజామాబాద్లో కొంటుండే, ఈసారి ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ దగ్గర దగ్గర పదివేల వెరైటీల పైన ఉన్నాయి. ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల వెరైటీలు తీసుకున్నాము. మేము రెండు మూడు వందల వెరైటీల కోసం వచ్చినాం. ఇక్కడ కాకపోతే వచ్చి చూస్తే చాలా బాగా నచ్చి ఐదు వందల వెరైటీల దాకా తీసుకున్నాం. చాలా బాగుంది. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఈసారి ఇరవై ఇరవై ఐదు వేలు తీసుకుంటుండే, ఈసారి నలభై వేల పైన అయింది.
తెలంగాణలో ఎక్కడా లేని విధంగా రాఖీల తయారీ కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాదు, తయారీ కేంద్రంలో కలర్ఫుల్ రాఖీలని కూడా తయారు చేస్తున్నారు. గతంలో కంటే ఈ ఏడాది ముప్పై నుండి ముప్పై ఐదు వేల రకాల వరకు రాఖీలని తయారు చేశారు. పట్టణంలో సుమారు రెండు వందల మంది మహిళలు రాఖీ కేంద్రంలో రాఖీల తయారీలో పనిచేస్తున్నారు. రకరకాలుగా వెరైటీ డిజైన్లతో రాఖీలు తయారు చేస్తుండడంతో పక్క జిల్లాల, పక్క రాష్ట్రాల నుంచి వ్యాపారులు వచ్చి పెద్దపల్లిలో తయారైన రాఖీలని కొనుగోలు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా కొత్త నమూనాలతో తయారు చేయడంతో గిరాకీ ఎక్కువగా ఉందని వ్యాపారులు తెలుపుతున్నారు. మహిళలు ఎక్కువగా పంట పొలాల పనులకు, బీడీల తయారీకో మాత్రమే మక్కువ చూపుతారు. అయితే పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాఖీల తయారీ కేంద్రం ఏర్పాటు కావడంతో ఇక్కడ పనిచేయడానికి మహిళలు ఆసక్తి చూపుతున్నారు. రాఖీల తయారీలో ఏకాగ్రతతో నిమగ్నమవుతున్నారు. రాఖీలు యువతకి ఆకర్షించే విధంగా కొత్త కొత్త డిజైన్లతో పూర్తిగా చేతి ద్వారానే తయారు చేయడం విశేషం. మహిళలకి ఉపాధి ఇస్తూ రాఖీలు తయారీలో SRR యాజమాన్యం కూడా మహిళలకే ప్రాధాన్యతనిస్తున్నాయి.
సార్, అనంతపురం నుంచి వచ్చాం సార్ మేము. ఇంతకుముందు మేము హైదరాబాద్లో సరుకు తెచ్చుకునే వాళ్ళము. అక్కడికంటే ఇక్కడ చాలా రేటు చాలా తక్కువ ఉన్నాయి, వెరైటీస్ కూడా బాగున్నాయి. మేము రెండోసారి రావడం అంత దూరం నుంచి. చాలా వరకు రేట్లు తక్కువ, క్వాలిటీ ఎక్కువ, రకాలు కూడా బాగున్నాయి సార్. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కంటే ఇప్పుడు వెరైటీస్ పెరిగినాయి సార్, రేట్లు కూడా కొంచెం తక్కువ ఉన్నాయి. అప్పటికి ఇప్పటికి కూడా చాలా వరకు సరుకు కూడా ఇప్పుడు ఒక ఇంతకుముందు ఒక ఫ్లోర్లో ఉండేది సార్, ఇప్పుడు ఐదు ఫ్లోర్లలో పోయి సరుకు తెచ్చుకుంటాను. వెరైటీస్ బాగా ఎక్కువ ఉన్నాయి సార్.
My name is Ravali. నేను ఇక్కడ SRR SRR రాఖీ పెద్దపల్లిలో సిస్టమ్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాను. ఇలా పెద్దపల్లిలో చాలా మంది మహిళలకు ఇది ఒక ఉపాధి అవకాశంగా అవకాశంగా కల్పిస్తున్నారు. అండ్ ఇక్కడ ఇండ్లలోనే సొంతంగా ఇండ్లలోనే రాఖీలు తయారు చేసి ఇక్కడ అమ్మడం జరుగుతుంది మా కంపెనీలో. చాలా మంది మహిళలకు మాత్రం ఇక్కడ చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది. అండ్ హండ్రెడ్కి పైగా వర్కర్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. డైలీ మాకు పదహారు రాష్ట్రాల నుంచి కస్టమర్లు వస్తున్నారు. డైలీ సేల్స్ కూడా చాలా వరకు అంటే చాలా అవైలబుల్గా జరుగుతున్నాయి. ఇంకా ఇంకా ఈ వీడియో చూసి చాలా మంది మోటివేట్ అవుతూ చాలా వరకు మా దగ్గర కస్టమర్లు మా వరకు రావాలని మేము ఆశిస్తున్నాము. అండ్ ఇంకా మహిళలకు కూడా చాలా అంటే చాలా వరకు ఉపాధి అవకాశాలు కలిగి ఉన్నాయి. చాలా రెస్పెక్టబుల్గా ఉంటుంది ఇక్కడ. ఎలాంటి ప్రాబ్లం కూడా ఎలాంటి అవకా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఏమి ఉండవు.
చిన్న కస్టమర్లకి కూడా ట్రాన్స్పోర్ట్ అవకాశం కూడా కలిగి ఉంది. టెన్ థౌసండ్కి పైగా చేసిన వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంది. పోయిన ఇయర్ కంటే ఇయర్ ట్వంటీ పర్సెంటేజ్ తగ్గించబడింది. కస్టమర్లతోటి కూడా మా బిహేవియర్, మేము చూసుకునే విధానం కూడా చాలా అంటే చాలా వరకు ఉంది. చాలా మంది కూడా కస్టమర్లు మా వద్దకు వచ్చి ఐటమ్ బాగుంది, ఐటమ్ బాగుంది, మర్యాద విధానం కూడా చాలా బాగుంది అని మాకు కామెంట్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా?
మేము గత ఎనిమిది సంవత్సరాల కింద ఇక్కడ రాఖీ తయారీ కేంద్రం అనేది పెట్టి దాదాపు ఈరోజు పదిహేను రాష్ట్రాలకు ఐదు కంట్రీలకు సప్లై చేయడం జరుగుతుంది. తెలంగాణ మహిళా మనులు తయారు చేసిన రాఖీకి మంచి స్పందన వస్తుంది. దేశ విదేశాల నుండి ఎక్కడెక్కడి నుంచో కస్టమర్లు అనేది చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మేము ఇచ్చిన రేటు మీకు ఇండియాలో ఎక్కడ కూడా దొరకదు. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, ఇది నిజమా అబద్ధమా, మీరు తయారు చేసే బాపతి ఎలా ఉంది అని చూడడానికి రండి. మీరు వచ్చి చూసిన తర్వాతనే మీరు చెప్ ఇంకో వారు ఇంకొకరికి చెప్పండి. మా మొదటి పెట్టుబడి అనేది నమ్మకం, నాణ్యత. అంటే మేము క్వాలిటీ విషయం లోపల కానీ దేని విషయం లోపల కూడా మేము ఎలాంటి కాంప్రమైజ్ అనేది కాము. మీరు ఒకసారి వచ్చి చూసి ఇది వీళ్ళు తయారు చేస్తున్నది ఇంత తక్కువ రేటుకు ఎట్లా ఇస్తున్నారు అని ఆశ్చర్యపోయే రకంగా, అంటే ఇంతకుముందు కలకత్తా, బాంబే, జోధ్పూర్, జైపూర్, రాజ్కోట్ నుంచి తయారు చేసి ఇక్కడికి పట్టుకొచ్చేది. అక్కడి వాళ్ళే మాకు ఫోన్ చేసి ఏ కైసా ఆప్కు పడతా లా రే, కైసా दे रहे बोल के उन्होंने बोल रहे. ये कैसा बोलते तेलंगाना अपना पब्लिक को अच्छा कम रेट में देना बोल के मैं ये रेट में सस्ता से सस्ता अच्छा क्वालिटी में दे रहा हूँ. आप लोग सब लोग आके देख लेके पसंद कर लेके सिलेक्शन कर लीजिए. आपको थ्रू आउट इंडिया फ्री डिलीवरी दे रहा हूँ. ये सामान आप आके इधर सिलेक्शन कर लिए तो मैं फ्री डिलीवरी दे रहा हूँ.